ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. క్రితం వీడియోలో పాము కప్పల పూర్వజన్మ వృత్తాంతం బాబా వివరించడం మొదలుపెట్టారు. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. నేను పూర్వం నివసించిన పల్లెలో ఒక శివాలయం శిథిలావస్థలో ఉంది. ఊరివారు అందరూ కలిసి ఒకరోజు ఆలయ పునర్నిర్మాణానికి భారీ ఎత్తున చందాలు పోగు చేశారు. వసూలైన సొమ్మును ఆ ఊరిలో ఉన్న ఒక గొప్ప షావుకారు చేతిలో పెట్టారు. తక్కువైన పైకం షావుకారు సర్దుబాటు చేసి ఆలయం బాగు చేయిస్తాడని అమాయకులైన ఆ పల్లె ప్రజలు అభిప్రాయపడ్డారు. కానీ ఆ షావుకారు వట్టి పిసినారి. గ్రామస్తులు వసూలు చేసి ఇచ్చిన పైకంతో మాత్రం కొంతవరకు దేవాలయం మరమ్మత్తు చేయించి ఊరుకున్నాడు. ఆ ఊరువారు షావుకారు తన ఖర్చుతో మిగిలిన పనిని కూడా పూర్తి చేయించమని కోరారు. కానీ అతను బదులు పలకలేదు. ఒకనాటి రాత్రి షావుకారు భార్య కలలో శివుడు దర్శనమిచ్చి ఆ దేవాలయం మరమ్మత్తు చేయించమని, దానికి వెచ్చించిన పైకానికి 100 రెట్లు ఆమెను ఐశ్వర్యవంతురాలను చేస్తానని చెప్పాడు. ఆమె తనకు వచ్చిన స్వప్నం గురించి భర్తకు చెప్పింది. షావుకారు అది విని భార్యతో, నా దగ్గర వేల రూపాయల తాకట్టుకు ఒక పొలం ఉంది. నీ నగల ఖరీదు వేల రూపాయలు. అవి నా దగ్గర తాకట్టు పెట్టి ఆ పొలం నువ్వు తీసుకుని శివాలయాన్ని పునర్నిర్మాణం చేయించమని చెప్పాడు. నిజానికి ఆ పొలం పంట పండనిది. కొంతకాలం క్రితం దుబుకి అనే ఒక పేదరాలు 200 రూపాయలకు దానిని తనఖా పెట్టి చనిపోయింది. పేరాశతో షావుకారు భార్య నగలు తీసుకుని పనికి మాలిన పొలం ఆమెకు అంటగట్టి దానిని దేవునికి అర్పించమన్నాడు. ఆ ఇల్లాలు ఆ టక్కరి వలలో పడిపోయింది. రివాజు ప్రకారం ఆ పొలం దేవాలయం పూజారికి వచ్చింది. దేవాలయాధికారి దాని వ్యవహారం చూడవలసి ఉంటుంది. కొంతకాలానికి షావుకారు అతని భార్య పిడుగుపాటు వల్ల చనిపోయారు. షావుకారు మధురా పట్టణంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో వీరభద్రప్ప అనే పేరుతో మరలా జన్మించాడు. అతని భార్య శివాలయం పూజారి కూతురు గౌరిగా పుట్టింది. దుబికి ఆలయ అధికారి కొడుకు బసప్పగా జన్మించింది. గౌరి పెండ్లి వయసుకు రాగా పూజారి ఆమె వివాహం గురించి ఆదుర్దపడుతూ నా దగ్గరకు వచ్చాడు. నేనప్పుడు, నీవేమి బెంగ పెట్టుకోకు, నీ బిడ్డ అదృష్టవంతురాలు, ఆమెకి తగిన భర్త ఆమెను వెతుక్కుంటూ ఇక్కడికి వస్తాడు అని చెప్పాను. వీరభద్రుడు వ్యాపారం మీద తిరుగుతూ పూజారి ఇంటికి వచ్చాడు. గౌరిని చూసి వివాహం చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. నా సలహాపై వివాహం నిశ్చయం అయ్యింది. కొంతకాలం గడిచిన తర్వాత ఆ పోరంబోకు పొలం ఇళ్ల స్థలాలుగా ఒకే మారు అమ్ముడుపోయింది. దానికి విపరీతంగా ధర పలికి 1,00,000 రూపాయల ఆదాయం వచ్చింది. పూజారి మరణించిన తర్వాత ఆ ధనం గౌరికి చెందింది. గౌరి క్రితం జన్మలో 1000 రూపాయలు ఖరీదు చేసే నగలతో పొలం కొని శివునికి అంకితం చేసింది. ఆ పుణ్యం ఫలితంగా ఆమె 100 రెట్లు ధనవంతురాలై 1,00,000 రూపాయలకు అధికారిణి అయ్యింది. శివుని వాక్కు నిజమైంది. కానీ ఆలయ అధికారి కొడుకు బసప్ప తాను ఆలయానికి యాజమాన్యం వహించడం వల్ల తనకు కూడా అందులో సగభాగం వస్తుందని పేచిపెట్టాడు.
అమ్మిన పొలం ఇద్దరికీ చెందుతుందని దానికి వచ్చిన 1,00,000 రూపాయల సగం తనదని పట్టుబట్టాడు. వీరభద్రుడు ఆ సొమ్ము బసప్పకు చెందకూడదని మంకుపట్టు పట్టాడు. ఇద్దరు ఆ డబ్బు విషయంలో తగాదా పడ్డారు. వీరభద్రుడు బసప్పను చంపుతానని బెదిరించాడు. అతడిని కాపాడతానని నేను మాట ఇచ్చాను. వారి కక్షలు పెరిగి ఆ పిచ్చిలోనే ఇద్దరు మరణించారు. ఇప్పుడు వీరభద్రుడు పాముగాను బసప్ప కప్పగాను జన్మించారు. నేను చేసిన వాగ్దానం ప్రకారం కప్పగా జన్మించిన బసప్పను ఆ పాము బారి నుండి తప్పించాను. ఇది ఈ రెండు జీవాల 3 జన్మల వృత్తాంతం అంటూ బాబా ముగించారు. ఈ కథను బట్టి బాబా పూర్వం ఎన్నడో ఉన్నారని తెలుస్తుంది. షిరిడిలో ఉన్నంత కాలమే కాకుండా ఈనాడు బాబా భక్తులకు సజీవంగా గోచరిస్తున్నారు. 1918వ సంవత్సరం దసరా నాడు బాబా సమాధి చెందే ముందు భక్తులకు ఇలా అభయహస్తం ఇచ్చారు. భౌతిక దేహము నేను వీడినా భక్తుల కోసం పరుగున వస్తాను. అనంతుడను అమరుడను నేనని అనుభవము పైన మీరు తెలుసుకుంటారు అని. జై సాయినాథ్ మహారాజ్ కీ జై.